ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరమాత్మ విషాదంలో పడ్డ అర్జునునికి అనేక విషయాలు చెప్తూ ఉన్నాడు. వరుసగా చెప్పినటువంటి అంశాలలో నీ ధర్మకర్మ నీవు చేయి, ఆత్మ ముఖ్యమైనటువంటిది, ఆత్మకు చావు లేదు, నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు, పెరిగితనం అసలు అవసరం లేదు, నీ ధర్మకర్మ నీవు తప్పకుండా చేయాలి, క్షత్రియుని ధర్మాన్ని నీవు నిర్వర్తించవలసినటువంటి అవసరం ఉన్నది, ఎవరి ధర్మకర్మ వాళ్ళు చేయవలసిందే అని బోధిస్తూ వస్తూ మనోనిగ్రహం చాలా ముఖ్యమని బోధిస్తున్నాడు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్త సవిశిష్యతే. ఎవడు ఇంద్రియములను మనసుతో కట్టివేసి కర్మయోగమునందు సంగము లేనివాడై ప్రవర్తించిన ఉత్తముండగు. ఎవరు ఉత్తముడు, ఏం చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని చెప్తూ యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున అని. అంటే మనస్సును కట్టుకోవాలి, అరికట్టాలి. మనస్సును స్వేచ్ఛగా వదిలేస్తే అది ఇంద్రియాలను రెచ్చగొడుతుంది. కన్నును, చెవిని, నాలుకను, చర్మాన్ని, నాసికను విచ్చలవిడిగా పరిగెత్తుకుంటూ చేస్తుంది. ఇవి కర్మేంద్రియాలు. ఇవి దేనిపైకి పోతాయి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాల వరకు పరిగెత్తుతాయి. అలా పరిగెత్తి అవి కావాలి కావాలి అనేటటువంటి విధంగా వ్యవహరిస్తుంటాయి. అలా వ్యవహరించడం వల్ల ఏం జరుగుతుంది? మనోనిగ్రహం పోతుంది, చపలత్వం వస్తుంది, తాను అనుకున్నటువంటి పని చేయలేడు. కాబట్టి అర్జునుడు ఏ విధంగానైతే మామలున్నారు, మనుమలున్నారు, అన్నలున్నారు, తమ్ములున్నారు, ఇంకా కొడుకులున్నారు, వీళ్ళు వాళ్ళు అందరూ కూడా యుద్ధంలో ఉన్నారు అని విషాదంలో పడి నేను కానీ వాళ్ళ మీద బాణప్రయోగం చేసినట్టయితే వాళ్ళు మరణిస్తారు అనేటటువంటిదిగా భావించి తాను విషాదంలో పడ్డాడు. అందుకొరకని చెప్పేసి ఎవరు దుర్మార్గులో వాళ్ళని శిక్షించాల్సిందే. కర్తన్నేను సమస్త భూతములకున్ కౌంతేయ సర్వములో వర్తింతున్ అవతార ధర్మమును నిర్వర్తింతు నీవు నిమిత్తమాత్రమగుమింతే క్లైబ్యమింకేలా నీ కర్తవ్యమును గుర్తెరింగి విజయా గైకొమ్ము గాండీవమున్.
ఇది కరుణశ్రీ గారు రాసిన పద్యం అండి. భగవద్గీతలోని పరమార్థాన్ని స్వీకరించి ఈ విధంగా నేను చెబుతుంటాను, నువ్వు చెయ్యి అని. Do and die అనే మాట వింటుంటాను చూడండి, చెయ్యి లేదా చావు అంతే. అంటే యుద్ధంలోకి వచ్చేసిన తర్వాత గాండీవం పక్కకు పడేసి తాను కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా బంధువులు అనేటటువంటి భావనతోటి విషాదంలో పడితే ఎలా? వాళ్ళు ఎన్ని తప్పులు చేశారు, మీ అర్ధరాజ్యం మీకు ఇవ్వలేదు కదా, మిమ్మల్ని సరిగా చూడలేదు కదా, ద్రౌపదికి ఇన్ని పాటలు కలిగించారు కదా అనేటటువంటి ఈ ఆలోచనతోటి కదా కురుక్షేత్ర యుద్ధానికి వచ్చింది. అయినవి సంధి సంబరములు ఆయుధములు ధరింపుడయ్యా దాపైనది వీరభారత మహారణ రంగము అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ యుద్ధానికి తీసుకొని వచ్చాడు కదా వీళ్ళందరినీ. మరి ఈ సందర్భంలో ఇలా ఉంటే ఎట్లా? అందుకొరకని చెప్పేసి నీవు ఫలాపేక్ష లేకుండా యుద్ధం చెయ్యి అని చెప్తున్నారు. నిజమే, ఫలాపేక్ష లేకుండా యుద్ధం చేయడం అంటే ఏమిటిది? తమ రాజ్యం తమకు కావాలనేటటువంటి ఉద్దేశంతో కదా యుద్ధానికి దిగింది. మరి అలాంటి సందర్భంలో సంఘం వద్దు, ఫలాపేక్ష వద్దు అనేటి ఎట్లా? యుద్ధం చేస్తే ఫలితాలు వస్తాయి కదా, కానీ ఫలితమే రావాలి అనేటటువంటి ఉద్దేశంతో కాదు, వాళ్ళని శిక్షించాలి, నీ ధర్మకర్మ నీవు చెయ్యాలి. ఒకవేళ ఫలితం వస్తే అది ఒక్క అర్జునుంది కాదు, అది అందరిది. ఎవరెవరిది? పాండవులందరిది. పాండవులందరిదే కాదు, పాండవుల పక్షాన నిలిచిన ప్రజాపక్షానిది. ప్రజాపక్షానిదే కాదు, ప్రపంచానిది. ఎందుకొరకంటే అన్యాయం, అక్రమం, అవినీతి, భ్రష్టాచారం అనేటటువంటివి ఏవీ కూడా అధర్మ కార్యాలు జరగడానికి వీల్లేదు. అందుకే సంఘాన్ని వదిలిపెట్టి నీవు యుద్ధం చెయ్యి అని అంటున్నాడు పరమాత్మ. భజగోవిందని రచించినటువంటి ఆదిశంకరులు ఇలాగే చెప్పాడండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కాబట్టి సంఘాన్ని వదిలిపెట్టు, అటాచ్మెంట్ వదిలిపెట్టు, నీవు చేయాల్సిన ధర్మకర్మ నీవు చెయ్యి. సంఘం ఉన్నట్టయితే మనస్సు సంఘం మీదకి పోతుంది, అంటే అటాచ్మెంట్ మీదకి పోతుంది. ఎప్పుడైతే సంఘం మీదకి పోతుందో ధర్మకర్మను వదిలిపెట్టి సంఘాసక్తుడైపోతాడు మనిషి అనేటటువంటి ఉద్దేశంతో సంఘం వల్ల స్వార్థం పెరిగిపోతుంది. నిస్వార్థంతో నీవు యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కర్మఫల అనాసక్తతయే మోక్షానికి ఆధారం అనేటటువంటిది కృష్ణ పరమాత్మ బోధిస్తున్నటువంటి గీతాబోధ వెనుక ఉన్నటువంటి పరమార్థం. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయోహ్య కర్మణః శరీరయాత్రాపి చతే న ప్రసిద్ధ్యేద కర్మణః. నీవు నియమిత కర్మ చేయుము, కర్మ చేయక ఉండు కంటే చేయ శ్రేష్టము, కర్మ చేయక దేహయాత్రయ సాగదోయి. ఎవరి పని వారు చేయాలి. కర్మ చేయకుండా ఉన్నట్టయితే, కర్మ అంటే వర్క్, పని అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. ఎవరి పని వాళ్ళు చేసినట్టయితే ఏమవుతుంది? దేహయాత్ర సాగుతుంది. ఈ దేహయాత్ర సాగడానికి తప్పకుండా పని చేయాల్సిందే అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. దేహయాత్ర కొరకే కర్మయోగం అనేటటువంటిది ఇక్కడ మనం గ్రహించాలి. నీవు నియమిత కర్మ చేయుము అని ఏమిటిది అంటే నియతం కురు కర్మత్వం అనేటటువంటి దానికి ఉన్నటువంటి పరమార్థం ఏంటి అని అంటే, మనము ఏ కర్మ చేయాలనుకుంటున్నామో, నేను పాఠాలు చెప్పాలనుకుంటున్నాను, అందుకొరకు ఉపాధ్యాయునిగా నా బాధ్యతలు స్వీకరించాను. కాబట్టి ఉపాధ్యాయుని ధర్మాన్ని నేను నిర్వర్తించాలి. విద్యార్థి తన ధర్మాన్ని తాను నిర్వర్తించాలి. తన అధ్యయనం, అనుశీలనం, పరిశీలనం, పరిశోధనం, తెలుసుకోవడం ఇవన్నీ కూడా చేయాలి. చివరికి పరీక్ష రాయాలి, పాస్ కావాలి. ఇది విద్యార్థి ధర్మం. రైతు ధర్మం ఏమిటిది? వ్యవసాయం చేయాలి, పంట పండించాలి, అది రైతు ధర్మం. ఒక జవాన్ యొక్క ధర్మం ఏమిటిది? అతను తప్పనిసరిగా దేశాన్ని రక్షించడానికి సంసిద్ధుడై ఉండాలి. అది అతను స్వీకరించినటువంటిది. అలా కాకుండా నేను రక్షించను, నేను సరిహద్దుల్లో ఉండి తుపాకీ కానీ ప్రయోగించినట్టయితే ఆ చొరబాటుదారు గాయమవుతుంది అనుకుంటే చొరబాటుదారులు అందరూ దేశంలోకి వచ్చేస్తారు. అలా వచ్చేసినట్టయితే ఏమవుతుంది? దేశంలో అశాంతి ప్రబలుతుంది. అశాంతి ప్రబలమే కాకుండా దేశం మన దేశం కాకుండా పోతుంది. కాబట్టి జన్మభూమి రక్షణ కొరకు జై జవాన్ అంటూ అతను ముందుకు వెళ్ళాల్సిందే. పంటను పండించడానికి జై కిసాన్ అంటూ ఇతను ముందుకు పోవాల్సిందే. ఇదే కృష్ణ పరమాత్మ చెప్తున్నది, అర్జున నీ ధర్మకర్మ నీవు చెయ్యి అనేటటువంటిది. ఇదండి గీతాబోధ. ధర్మకర్మ చేయాలి అనేటటువంటిది గ్రహించాలి. శరీర యాత్ర నిమిత్తం అంటే దేహయాత్ర కొనసాగడానికి ఎవరి ధర్మకర్మ వాళ్ళు చేసినట్టయితేనే దేహయాత్ర కొనసాగుతుందని భావించాలండి. ఇది ఈ విధంగా గీతా సందేశం 701 శ్లోకాలలో 1-2 శ్లోకాలలో ఈ గీతా సందేశాన్ని ఇలా చెప్పుకొని మన జీవితానికి మనం అన్వయించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.